మా భూములు మాకు మాత్రమే కావాలి సార్. మా భూములు మాత్రం తీసుకోవద్దు. మా భూ ఉన్నదే కొంచెం సార్, మాకు మూడు ఎకరాలే ఉంది. ఆ మూడు ఎకరాలు వీళ్ళు తీసేసుకుంటే మేము చేయడానికి కూడా ఏం లేదు సార్. మేము బతకాలో చావాలో మాకే అర్థం కావట్లేదు sir. Suddenly sir three days అవుతుంది. త్రీ డేస్ నుంచి మేము అన్నం కూడా తినట్లేదు. సర్వే నెంబర్లు వచ్చేసినాయి. అందులో మేము వ్యవసాయం చేసి బతుకుతున్నాం సార్. పొద్దున్నే వ్యవసాయం, మాకు బతకడానికి కూడా ఇక్కడ బతుకు తెరువు లేక బయట దేశాలు పోయి బతుకుతున్నాం సార్. అక్కడ బతుకుతుంటే కూడా ఇప్పుడు వాళ్ళకి టెన్షన్, అక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి టెన్షన్ సార్. మేము పంట పండించుకునే మూడు నాలుగు ఎకరాలు ఎందుకు సార్ తీసుకోవడం? వేల ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు సార్, వాళ్ళ తీసుకోవచ్చు కదా, మాదే ఎందుకు? ఎందుకు రైతులంటే ఎంత చిన్న చులకనా సార్ ఈ ప్రభుత్వానికి? చెప్పండి సార్ మీరే. ఇది ప్రభుత్వమా? ఇట్లా అనుకునేనా సార్ మేము గెలిపించుకుంది? ఇందుకోసమేనా మేము గెలిపించుకుంది? మేము కన్నీళ్ళు పెడితే వాళ్ళకేం సంతోషం సార్? వాళ్ళ ల్యాండ్స్ ఇవ్వచ్చు కదా సార్, లేకపోతే కట్టిస్తా అంటున్నా, కట్టించేది ఎంత సార్? తొమ్మిది పది లక్షలు వస్తే కోట్లు పోయే విలువల భూమి మేమేం చేసుకోవాలి చెప్పండి సార్? మా పిల్లలకి మేము అది ఉందని కొంచెం చదువు చదివిపిస్తే కొంచెం రేపు ఫ్యూచర్ ఉంటుందని అది దాచిపెట్టుకున్నాం. అది అట్లా ఉంచుకొని మేము బయట కష్టం చేసుకుంటే పిల్లలు చదివిపించు. మరి ఇప్పుడు అది కూడా పోతే మేము ఏం చేసి బతకాలి? మా పిల్లలకి ఏం చెప్పుకోవాలి మేము?
గత ప్రభుత్వంలో జరిగింది.
గత ప్రభుత్వంలో లేదు సార్. రీసెంట్లీ ఒక వన్ వీక్ నుంచే ఇది సార్. గతం ప్రభుత్వంలో వేరే దగ్గర నుంచి ఉంది సార్. ఆ రూట్ ప్రకారమే ఉంటే మాకు ఇబ్బంది ఉండేది కదా సార్. ఆ రూట్ లో మాకు ఉంటే మాకు అసలు టచ్ కాకపోయేది సార్. గత ప్రభుత్వం లేదు సార్, ఈ ప్రభుత్వంలోనే వచ్చింది సార్ ఇది. గత ప్రభుత్వంలో లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ వన్ వీక్ నుంచే సర్వే నెంబర్లు వచ్చినాయి సార్. ఆ వచ్చినప్పటి నుంచి మేము స్టార్ట్ చేస్తూనే ఉన్నాం సార్. కానీ మాది మాత్రం, మా భూములు మాత్రం ఇవ్వము సార్. మా భూములు మాకే కావాలి.
ఎందుకు ప్రభుత్వం చొరవ ఎందుకు తీసుకోవట్లేదు? ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలి.
అది ఇక వాళ్ళకే తెలియాలి సార్. మరి పేద రైతులు పోతే పోనీ మాకైతే ఉంది కదా అనుకుంటున్నారో ఏమో సార్. వాళ్ళు కోట్లలో ఉన్నారు కదా, మేమంటే పేదవాళ్ళం, తొక్కి పడేస్తే అయిపోద్ది అనుకుంటున్నారో ఏమో మరి. అలాగే నడుస్తుంది కదా సార్ ఇప్పుడు.
ఏం కోరుకుంటున్నారు మరి?
మాది మాకు భూమి మాకే కావాలి సార్. మా భూమి మాకే కావాలి. మా భూమి తీసుకుంటా అంటే మాత్రం మాకు ఎంత ఇస్తారు దాని రేటు ప్రకారం దానికి డబల్ ఇవ్వండి, లేదంటే ల్యాండ్ ఎంత ఉందో పోతుందో ఆ ల్యాండ్ ప్రకారం అంత ల్యాండ్ ఇప్పించండి సార్, అట్లయినా ఓకే. కానీ ఆ ల్యాండ్ పోతే పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తా అంటే మేము ఏం చేసుకోలేము సార్. మేము పది పదిహేను లక్షలతో కోటి ఇరవై లక్షలు పోయే భూమి సార్. మీరే చెప్పండి, పది లక్షలు వస్తే మేము ఏం చేయాలి?
అంటే అభివృద్ధి కోసం అని ప్రభుత్వం.
అభివృద్ధి ఏ ఏం అభివృద్ధి సార్? పంట వండే పొలాలు పోయినాక అభివృద్ధి ఎక్కడుంది సార్? పంట వండే పొలాలు సార్, పనికిరాని పొలాలు కాదు సార్ అవి. పంట వండే పొలాలు, పొద్దున్న లేచి పొలాల కడబడి పని చేసుకుంటాం సార్. పంట వండే భూమి పోతే మేము ఏం చేసి బతకాలి? పోనీ అర్ధ ఎకరం పోతుంది, పావు ఎకరం పోతుంది అంటే పోనీ అనుకుంటాం. ఎకరాలకు ఎకరాలు ఉన్న మూడు నాలుగు ఎకరాలు పోతే మేము ఏం చేసి బతకాలి సార్ చెప్పండి? ఇక మీరే ఆలోచించండి సార్.